Hi friends, welcome to our channel Vedha Talks. Please subscribe, like, share, comment. Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Vedha Talks. Friends, ఆషాఢ మాసం వచ్చేసింది. వచ్చేది శ్రావణ మాసం. శ్రావణం ఆషాఢం వారి గొప్ప డిస్కౌంట్లు శారీస్ తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం అదేదీ లేదు. ఎందుకో మీ అందరికీ తెలుసు, కరోనా వల్ల జరగాల్సిన పెళ్ళిళ్ళు ఆగిపోయాయి, పట్టు చీరలు షాపింగ్లు అన్నీ ఆగిపోయాయి. అది మనకు బాధ అయినప్పటికీ మన హస్బెండ్లకు మాత్రం చాలా సంతోషం, ఎందుకంటే వాళ్ళ పర్స్ ఖాళీ చేసేది మనమే కాబట్టి. ఇంకా ఈరోజు టాపిక్లోకి వచ్చేస్తే ఏంటంటే, నా పట్టు చీరల కలెక్షన్ అనేటివి మీ అందరికీ నేను చూపించబోతున్నాను. నా పెళ్ళి పట్టు చీరలతో మొదలుకొని నేను తీసుకున్న కొన్ని పట్టు చీరలు ఉంటాయి కదా, అవన్నీ మీ అందరికీ ఇప్పుడు నేను చూపిస్తాను. My first sari వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది బిఫోర్ లాస్ట్ ఇయర్ వరలక్ష్మి పూజకు తీసుకున్న శారీ. శారీ మొత్తం ఇలాగే వస్తుంది, తబలాలు ఇంకా వీణాలతో వచ్చిన శారీ ఇది. ఇది చాలా లైట్ వెయిట్ శారీ అండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. చూడండి, శారీ ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలానే. దాని పళ్ళు అనేది ఇలా వచ్చింది. కొంచెం పళ్ళు కొంచెం చేంజ్ కలర్లో ఇచ్చాడు. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇదే కలర్లో ఉంటుంది. దీనికి దీంతో డిజైన్ చేయించాను. మీరు బ్లౌజ్ కలెక్షన్లో ఫస్ట్ ఫస్ట్ ఇదే బ్లౌజ్ నేను చూపించాను అనుకుంటా. ఇది మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉండే శారీ అండి. ఎంత లైట్ వెయిట్గా ఉంటుందంటే పేరుకే పట్టు శారీ కానీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. కట్టుకున్నా కానీ అంత ఇబ్బంది అనేది అస్సలు ఉండదు. సెకండ్ శారీ ఇది చాలా హెవీ వర్క్ శారీ అండి. ఇది అస్సలు క్యారీ చేయలేని శారీ. చూడండి, ఇది మొత్తం వర్క్ తోటే, మొత్తం ఇలా వర్క్తో స్టోన్స్ వర్క్తో ఇచ్చారు. ఇది మా పాప బర్త్డేకి తీసుకున్న శారీ. ఇలా ఉంటుంది. దీని పళ్ళు అయితే మొత్తం ఇలానే వర్క్తో ఉంటుందండి. చూడండి, ఇలా వర్క్తో ఉంటుంది. దీని ఇలా ఉంటుంది లోపలంతా వర్క్. చాలా హెవీ శారీ అండి ఇది. చూడండి, దీన్ని చూపించడం కూడా కష్టమే, అంత హెవీగా ఉంటుంది ఈ శారీ. థర్డ్ వన్ వచ్చేసి టిష్యూ పేపర్ శారీ అండి. పేపర్ లానే లైట్ వెయిట్గా ఉంటుంది శారీ మాత్రం, చాలా కంఫర్టబుల్గా. కాకపోతే ఇది కొంచెం లావు ఉండే వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ఇది అస్సలు ఆగదండి, అందుకే దీన్ని యూజ్ చేయను. దీని లోపల మొత్తం వర్క్ ఇలా వస్తుంది, వర్క్ అంతా.
Tadi majikan.
ఇలా ఉంటుంది శారీ మొత్తం, ఇలానే వర్క్ వస్తుందండి. టిష్యూ కదా, టిష్యూ పేపర్ శారీ అంటారు చూడండి, అది ఇది మొత్తం లోపలంతా ఇలాగే వర్క్తో ఉంటుంది. ఇది నేను రివర్స్లో ఫోల్డ్ చేశాను కాబట్టి కొంచెం చూపించడానికి కష్టమైంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసి ఈ శారీ మీరు చూసే ఉంటారు. అంతకుముందు ఒక వీడియోలో ఈ శారీ నేను కట్టుకొని వీడియో తీశాను, ఆ శారీ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది. మొత్తం శారీ మొత్తం ఇలాగే వచ్చింది. ఈ శారీ కలర్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి శారీ. ఇవన్నీ మీకు చూపించడం కోసమే ఈరోజు బాక్స్లో నుంచి తీసానండి. కాకపోతే నేను శారీస్ అనేది ఎక్కువ యూజ్ అస్సలు చెయ్యను కాబట్టి తీయను బయటికి, అసలు మీకు చూపిద్దామని తీసాను. చూడండి ఇలా ఉంటుంది, బ్లూ కలర్తో గోల్డ్ బార్డర్తో ఉంటుంది శారీ మొత్తం. నెక్స్ట్ ఫోర్త్ శారీ, ఇది కనీసం కవర్లోంచి కూడా తీయలేదండి, డ్రై క్లీనింగ్కి ఇచ్చి. ఇది one of the my favourite saree and costliest saree కూడా. దీని శారీ మొత్తం ఇది 16,000 రూపీస్ శారీ అండి. ఇది ఉల్టా ఫోల్డ్ చేశారు డ్రై క్లీనింగ్ వాళ్ళు. దీని పిక్ అనేది నేను యాడ్ చేస్తాను, కానీ ఇప్పుడు దీన్ని ఓపెన్ చేయలేనండి. చూడండి ఇలా ఉంటుంది శారీ లోపల, ఇలా ఉంటుందండి. ఇది నా రిసెప్షన్ శారీ, కాస్ట్లీ శారీ. ఇది ఒక్కటే అండి, ఇంకా కాస్ట్లీ శారీసే లేవు నాకు ఎక్కువ. ఇది చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది, కాకపోతే అంత ఇబ్బంది అనేది ఏముండదు. కొంచెం స్మూత్గా ఉండడం వల్ల కట్టుకున్నా కానీ మనకంత ఇబ్బంది అనేది ఏమీ అనిపించదండి, అంత బాగుంటుంది. నా ఫేవరెట్ శారీ ఆల్సో ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ పట్టు శారీ అండి. ఇది కూడా లైట్ వెయిట్ శారీ. చూడండి సింపుల్గా చూస్తే ఇలా ఉంటుంది, కానీ ఈ శారీ కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ లుక్తో ఉంటుందండి శారీ, అంత బాగుంటుంది. ఇది ఒకప్పుడు ఇక్కడ పట్టు సిరీస్ అని ట్రెండ్ నడిచింది కదా, అప్పుడు తీసాను ఈ శారీ అనేది. ఇవన్నీ వీలైతే నేను ఏ శారీ పిక్ అనేది ఆ శారీ చూపించేటప్పుడు నేను సైడ్కి ఖచ్చితంగా యాడ్ చేస్తాను, అంత బాగుంటుంది. ఇంకా కొన్ని శారీస్ అనేది ఓపెన్ చేయలేదు, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఇంకొన్ని మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తానండి. ఇది ఒక శారీ. నెక్స్ట్ ఇది కూడా, ఇది చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్గా ఉన్నప్పటికీను చాలా బాగుంటుంది శారీ అనేది. ఉల్టా ఫోల్డ్ చేసేట్టున్నా చూడండి, సింపుల్, అసలు ఎంత వెయిటే ఉండదండి శారీ, కానీ కట్టుకుంటే మాత్రం అంత లుక్ వస్తుంది. ఎలిఫెంట్స్తో వచ్చింది, ఎలిఫెంట్తో వర్క్ చేశారు ఈ శారీ మీద, అంత బాగుంటుంది శారీ అనేది. చూడండి చాలా బాగుంది కదా, ఇలా ఉంటుంది శారీ.
ఈ కలర్ కూడా ఎంత బాగుందో కదా, రేర్ కలర్ అండి ఇది. ఇలా ఇంత షైనింగ్లో ఈ కలర్ దొరకడం కొంచెం రేర్. నెక్స్ట్ ఇది ఒక పట్టు శారీ. ఇది చూస్తే మొత్తం ప్లెయిన్గానే అనిపిస్తుంది కానీ కట్టుకుంటే తెలుస్తుంది దీని లుక్ అనేది, అంత బాగుంటుంది ఈ శారీ. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్. క్లాత్ అనేది ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ముఖ్యంగా శారీ కట్టుకున్నప్పుడు, శారీ తీసుకున్నప్పుడు మనం ఏం ఎంచుకోవాలి, క్లాత్. ఆ క్లాత్ అనేది ఒక వన్ డే మొత్తం మనం క్యారీ చేయాలనుకుంటే ఆ శారీ యొక్క క్లాత్ అనేది ఎంత స్మూత్గా ఉంటే అంత బాగా ఉంటుంది శారీ, మనకు ఇబ్బంది లేకుండా. చూడండి అంత బాగుంది కదా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది శారీ మొత్తం. చూడండి ఇలా ఉంటుంది. దీని పిక్ కూడా నేను యాడ్ చేస్తాను. ఇది ఏదో పట్టు శారీ అంటారండి. ఇది కూడా టిష్యూకి సంబంధించిందే, టిష్యూ పేపర్ శారీయో ఏదో అంటారు, మొత్తానికి నాకు అంత తెలియదు. ఇలా ఉంటుంది శారీ అంతా వర్క్తో, సారీ బార్డర్ ఇలా గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు, స్కై బ్లూ కలర్. దీని బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వచ్చింది, రన్నింగ్ బ్లౌజే ఇచ్చారండి. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందండి శారీ. చూసారు కదా నా శారీ కలెక్షన్ అనేది ఎలా ఉందండి. కొన్ని శారీస్ మాత్రమే నేను ఇక్కడికి తీసుకొచ్చుకున్నాను మా ఇంటి దగ్గర నుండి, మిగతా శారీస్ అన్నీ అక్కడే ఉన్నాయి. ఈ శారీస్లోనే నేను ఏ 1 or 2 use చేస్తానో, అంతమించి యూజ్ అనేదే చేయలేదు. చాలా తక్కువగా శారీస్ అనేది యూజ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక చూసి అలాగే వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల నా వీడియోస్ అనేటివి నలుగురిలోకి వెళ్తాయి, నాకు కూడా సబ్స్క్రైబర్స్ అనేటివి పెరుగుతాయి. ప్లీజ్ అండి, please like the video and subscribe to the my channel. మళ్ళీ ఒక మంచి టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. నమస్కారం.